నమస్తే, GB7 న్యూస్కి స్వాగతం. సత్యసాయి జిల్లా కదిరి కందికుంట గెలుపుతో తిరుమలకు ప్రయాణమైన తాండావాసులు. కదిరి ఎన్డీఏ కూటమి అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ గెలుపుతో తనకల్లు మండలం రెడ్డివారిపల్లి తాండావాసులు తిరుమలకు వెళ్ళి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. 2024 ఎన్నికల్లో కందికుంట వెంకటప్రసాద్ గెలిస్తే గ్రామస్తులంతా తిరుమలకు వెళ్ళి పూజలు చేయిస్తామని మొక్కుకున్నామని వారు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, నిరుద్యోగ యువత పక్క రాష్ట్రాలకు వలస వెళ్లకుండా సొంత రాష్ట్రంలోనే ఉపాధి పొందేలా విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు పరిశ్రమలు తీసుకొస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. జగన్ పరిపాలనలో రాష్ట్రం 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిందని, చంద్రబాబు రాకతో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ పూర్వవైభవం సంతరించుకొని రాష్ట్రం అభివృద్ధి వైపు వెళ్ళి రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని దేవుడిని కోరుకున్నట్లు తెలిపారు.